శారద దేవ కాలర్ పట్టుకొని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఎందుకురా ఇలా చేశావు? ఎందుకురా ఇలా చేసావు? చెప్పరా చెప్పు. రెండు కుటుంబాలు కలిసిపోయి సంతోషంగా ఉన్నాయి అని అనుకుంటే మళ్ళీ నువ్వెందుకురా ఇలా చేశావు? చెప్పరా అని చెప్పి శారద అయితే దేవ కాలర్ పట్టుకొని నిలదీసి అడుగుతూ ఉంటుంది. దాంతో దేవ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. అది చూసి శారద అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకురా ఇలా చేశావు? చెప్పరా, ఎందుకురా ఈ రెండు కుటుంబాలని మళ్ళీ ఇలా దూరం పెట్టావు అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మిథున అయితే ఒంటరిగా కూర్చొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక దేవ ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. అది చూసి సత్యమూర్తి ఇలా అంటూ ఉంటాడు. రక్తం మరిగిన పులి మారింది అంటే నేను నమ్మేశాను. నమ్మిన వాళ్ళు వెర్రి వాళ్ళు. నేను నమ్మాను కదా, నమ్మడమే నా తప్పు. ఆ పులి ఎప్పటికీ మారదు, అది రుచి మరిగింది కాబట్టి దాని గుణం అది చూపిస్తుంది. అలాగే వీడు కూడా మారాడని నేను నమ్మాను, కానీ వీడు మారలేదు, వీడు మారినట్టు నటించాడు, వీడు గుణం వీడు చూపిస్తున్నాడు అని చెప్పి సత్యమూర్తి దేవాని అంటాడు. ఆ మాట వినగానే దేవా ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. అయినా సరే దేవా నిజం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే, ఛీ, వీడునా నేను కన్నది, వీడునా నా కొడుకు అని నేను చెప్పుకున్నది అంటూ సిగ్గుపడుతూ సత్యమూర్తి అయితే దేవాని అనరాని మాటలు అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిథున అలాగే శారద వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మిథున అలా ఏడుస్తూ కూర్చొని ఉంటే దేవా మిథున వైపు చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అది చూసి మిథున ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు దేవా ఇలా బాధ పెడుతున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పటం లేదు కదా అని చెప్పి మిథున చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న దేవా అయితే ఏం మాట్లాడకున్నా మౌనంగా ఉంటాడు. ఆ మౌనాన్ని చూసి శారద, సత్యమూర్తి అలాగే మిథున వీళ్ళు ముగ్గురు కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న దేవ అయితే మాత్రం ఏం సమాధానం చెప్పకుండా చాలా తనలో తానే చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసి మిథున కూడా చాలా బాధపడుతూ ఉంటుంది.